చాలా పిచ్చి మేము అందరూ ఆకేస్తాను మీ అందరూ ప్రేమ అభిమానులు నాకు కట్టుకుంటున్నాను మాన్సు సుభాగం తెలుగు జాతి మనకు నిలుగా జాతి మనకి ಪ್ರಾಂತ ನ್ಯೂಜಿಲೆಂಡ್ ಭಾರತ ದೇಶ ಪದ್ಮಶ್ರೀ ನಟರತ್ನ ಕಡ ಪ್ರ ನನ್ಮೂರು ತಾರಕ ರಾಮ್ ಗುರು ನಲವ ಐದ ಸಿನಿಮೋತ್ಸವ

చాలా ఆనందంగా ఈ గాయకం మందు తల్లి తండ్రి గురుదయం పంచుకోమంటారు మా నాన్నగారిని తల్లిని పెంచి పెద్ద చేసి మా నాయనమ్మ వెంకట్రామ్మ గారితే అన్నగారికి

ఉండాలని కోరుతున్నాను ఎక్కడన్నా రాక్షణపడన్నా మేమే కాదు మన తెలుగు జాతి మొత్తం చాలా రుణపడండి ఎందుకంటే అంత మహానుభావుని వెండి దగ్గర పరిచయం చేసినందుకు మన తెలుగు జాతిని ముందు తీసుకొచ్చిన వ్యక్తి అంటే కాబట్టి మన తెలుగు జాతి మొత్తం ఆవిడ రుణపడ ఇక మన అన్న అంటే వారి గురించి ఏం మాట్లాడుతున్నాడు అందరు మాట్లాడారు ఎంత మాట్లాడి తక్కువ తెలియదు కాబట్టి ఆయన నాకు వీసీ ఈసీ ఉంటాను అంత చరిత్ర ఉన్నాను వారి గురించి చెప్పాలంటే సమయం సరిపోతుంది ఆయన మహాపురుషుడు విభూషుడు కళామతలు వరాలను పెట్టారు ఈ శబ్దాంగే మహాపురుషుడు మన అన్న ఎన్టీఆర్ వాళ్ళ చరణచింద్రీమాలుగా ఓ నటుడు ఎన్నో చరిత్ర చిత్రాలు చరిత్ర చిత్రం చేసే సాంఘిక జానపదం పౌరాణిక ఎవరు చేయలేన పైగా నిజ జీవిత పాత్ర పూజించాయి ఇక నటుడు మన ఎన్టీఆర్ ఇక వాళ్ళు శ్రీలంగా ఉండగానే సమాజం సేవలందించాడైన ఇటు అంతా ప్రాథమికంగా వర్త అలాగే యుద్ధం చైనా యుద్ధం చేసినప్పుడు వాళ్ళు కూడా ఇండియా మా నాన్నగారు కూడా సైనికుడు విషధాన్ని పోషించి వాళ్ళు కొన్ని ప్రాంతాలు నాటకం వేసి నాటకం వచ్చిన విరాలను భారతదేశ ప్రభుత్వం ఇవ్వడం చేయడం ఇలా మన సినీ ఉండగానే నటుడుగా ఉండగానే ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన ఇందాక జనాద వారు అగ్రస్థానం ఇంకో పక్క మన తెలుగు జాతి ఆత్మ గౌరవానికి గుర్తింపు లేకపోవడం మళ్ళీ మన తెలుగు జాతి ఆత్మ పునర్జితం చేయాలి గుర్తు గుర్తింపు నేను తెలుగు పెట్టాను తెలుగు కేసుకుని రాజకీయ పార్టీ పెట్టి తొమ్మిది నేను

అలాగే అన్నదానం కని మించిన దానం పాటించాడైనా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తిరుమల తిరుపతి దేవస్థానం పై ఉచిత అన్నదానం ప్రవేశపెట్టి ప్రారంభించి మొదలు పెట్టుకున్నాను అలాగే తెలుగు భాష కూడా చాలా ప్రభుత్వ వాహనాలపై ప్రభుత్వ కార్యాలయ పట్టాలపై తెలుగు సువర్ణ క్షణాలతో ఉండాలని చేపట్టింది మా నాన్న ఎన్టీఆర్ నేను ప్రతి చోట వెళ్ళి వెళ్ళి చోట చెప్తున్నాను దగ్గర పెద్దలు మంచి గర్వకారణం ఏంటంటే మన లాస్ట్ ఇయర్ లో నవంబర్ లో అమెరికా ల్యాండ్ ఆఫ్ జరిగింది ఇక్కడ మన గర్వకారణం ఏంటండి తెలుగు హైస్పీడ్ రికగ్నైజ్ చేసే ట్వంటీ మోస్ట్ ఇంపార్టెంట్ లాంగ్వేజ్ అండి అమెరికాలో

వాళ్ళ గురించి చెప్పుకుంటూ పోతే సమయం సైపో జన్మని సరిపోదు నేను వాళ్ళు పెట్టగా నేను జన్మించాతి తెలుగు గంట మీకు నేను భాష వాళ్ళు రామనామం చేస్తానని నాకు అవకాశం ఇచ్చిన భద్రకు అలాగే ఈ సమావేశం సమావేశం అరేంజ్ చేసిన సభ్యులకు అందరికి పేరు పేరు నాచకాలు చేస్తూ సెలవు తీసుకుంటారు మా అన్న